శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ శివ గోత్రభవస్య యజమానవేస్య మామిడి మనమ్మ నామధేయస్య పైల శ్రీలత నామధేయస్య సతీష్ రెడ్డి నామధేయస్య ఉపేంద్ర రెడ్డి నామధేయస్య సంగమిత్ర నామధేయస్య మహేంద్ర రెడ్డి నామధేయస్య మానస నామధేయస్య శ్రేయాంస్ రెడ్డి నామధేయస్య సహస్ర రెడ్డి నామధేయస్య వివస్వాన్ భార్గవ రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తిరంగేన వ్యవసాయంగ వ్యాపారంగిన ఉద్యోగిన వృత్తిరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీదాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్వాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధే సమిధః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాత్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరగోత్రేభ్యः ద్రవేభ్యో ద్రవద్రవేభ్యः నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకి ఈరోజు కీర్తిశేషులు మామిడి సిద్దిరామ్ రెడ్డి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా annadanam జరిపించే వారు మామిడి మనమ్మ గారు, పైళ్ళ శ్రీలత గారు, సతీష్ రెడ్డి గారు, ఉపేందర్ రెడ్డి గారు, సంగమిత్ర గారు, మహేందర్ రెడ్డి గారు, మానస గారు, శ్రేయాంశ్ రెడ్డి గారు, సహర్ష్ రెడ్డి గారు, వివాస్వాన్ భార్గవ రెడ్డి గారు మరియు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య స్టేషన్ లెవెల్ లెవెల్ కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవాశ్రమం జరుపుకొని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు మామిడి సిద్దిరామ్ రెడ్డి గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.